తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Darling మనం కలుద్దాం, నైట్ పార్టీ చేసుకుందామని గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేస్తే ఎగేసుకొని వెళ్ళాడు ఓ వ్యాపారి. నేను నీకు కారు పంపిస్తున్నాను, ఆ కారు ఎక్కేసి వచ్చేసేయి, రాత్రికి మజా చేద్దామంటే కలలు కంటూ వెళ్ళిపోయాడు. వాహ్, చాలా రోజుల తర్వాత నా గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను, ఇవాళ ఫుల్గా ఎంజాయ్ చేస్తానని అతని ఊహల్లో ఉన్నాడు. కానీ అతను ఎక్కిన కారు గర్ల్ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళలేదు, బెంగళూరులోని ఒక సర్వీస్ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళగానే కొందరు వ్యక్తులు అతని చుట్టుముట్టారు, అతని కాళ్ళు చేతులు కట్టేశారు, నోటికి ప్లాస్టర్ వేశారు. నేరుగా సర్వీస్ అపార్ట్మెంట్లోకి తీసుకెళ్లి అతని జేబులో ఉన్న 1,00,000 రూపాయలు లాక్కొని నిన్ను కిడ్నాప్ చేశామనే విషయాన్ని చాలా నింపాదిగా చెప్పారు. అప్పుడు కానీ తెలియలేదు తన గర్ల్ ఫ్రెండే తన వెన్నుపోటు పొడిసిందని, గర్ల్ ఫ్రెండే తనని కిడ్నాప్ చేయించిందని. ఊహించని ఈ పరిణామం అతన్ని తీవ్రమైన ఇబ్బందుల్లో పడేసింది. ఒక రకంగా చెప్పాలంటే అతనికి ప్రాణాపాయం వరకు తీసుకెళ్ళింది. బెంగళూరులో జరిగిన ఈ కిడ్నాప్ ఉదంతం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. బెంగళూరుకు చెందిన లారెన్స్ మెల్విన్, మహిమా what వీళ్ళిద్దరిని చూడండి స్క్రీన్ పైన వాళ్ళిద్దరు ఫోటోలు. లారెన్స్ మెల్విన్ దుబాయ్లో ఒక టూర్స్ అండ్ ట్రావెల్స్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తారు. బాగా డబ్బులు సంపాదించాడు, చాలా రిచ్ ఫెలో ఇప్పుడు. అయితే అతనికి బెంగళూరులో ఈ మహిమా వాట్ అని ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఈ గర్ల్ ఫ్రెండ్ చాలా రోజులుగా తన బాయ్ ఫ్రెండ్ లారెన్స్ కోసం ఎదురు చూస్తుంది. కానీ లారెన్స్ డబ్బు సంపాదనలో బిజీ అయిపోయి బెంగళూరుకి రావడం మానేశాడు. ఇదే మహిమా వాట్కి కొంత ఆ కొత్త ఆలోచన సృష్టించింది. ఇతడితో ఎంతకాలం అని వేగుతాం, వీడి కోసం ఎంతకాలం ఎదురు చూస్తాం, ఒక్కసారి ఇతడి నుంచి డబ్బు లాగేస్తే పోతుంది, లైఫ్ సెటిల్ అయిపోతుందని ఆలోచించింది మహిమా what. So దీనికోసం ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. లారెన్స్ ఈసారి దుబాయ్ నుంచి బెంగళూరు వస్తున్నట్టు గర్ల్ ఫ్రెండ్కి సమాచారం ఇచ్చాడు. దుబాయ్ నుంచి ఈ నెల జూలై మొదటి వారంలో లారెన్స్ దుబాయ్ నుంచి బెంగళూరులో దిగాడు. లారెన్స్ మెల్విన్ స్వస్థలం కేరళ. కేరళలో తన తల్లి ఉంటుంది, తన తల్లిని చూడాలనుకున్నాడు. బెంగళూరులో వాళ్ళ కుటుంబం స్థిరపడింది కొన్ని రోజులుగా. సో తల్లి కేరళలో ఉండడంతో అతను కేరళ తన స్వస్థలానికి వెళ్ళాడు. పోయి తల్లిని కలిసి ఆమెను తీసుకొని బెంగళూరుకు వచ్చాడు. బెంగళూరులో వాళ్ళ ఇంట్లో ఉండాల్సింది లారెన్స్ కొంత ఎంటర్టైన్మెంట్ కోసం, ఎంజాయ్ చేయడం కోసం ఒక లగ్జరీ హోటల్లో రూమ్ బుక్ చేసుకున్నాడు. జూలై 13వ తేదీన ఆ మదర్ని ఇంట్లో వదిలేసి ఆ లగ్జరీ హోటల్కి వెళ్ళిపోయి రూమ్లో ఉన్నాడు. అప్పటి నుంచి తను హ్యాపీగా హోటల్లోనే ఉంటున్నాడు అనుకుంది తల్లి, ఏదో పని ఉందని చెప్పేసి వచ్చాడు కాబట్టి. సరే, ఆ రోజు నుంచి కనిపించడం మానేశాడు. ఎక్కడికి వెళ్ళాడని ఆలోచిస్తే జూలై 14వ తేదీన లారెన్స్ ఎప్పుడైతే హోటల్ రూమ్కి వచ్చాడో ఆ రోజు మెల్విన్, ఈమె మహిమా వాట్ ఎవరైతే ఆయన గర్ల్ ఫ్రెండ్ ఉందో పక్కనే మన బాక్స్లో చూస్తున్నారు కదా, ఆ లారెన్స్కి ఫోన్ చేసింది. ఫోన్ చేసి, డార్లింగ్ ఈరోజు రాత్రి మనం కలుద్దాం, జూలై 14వ తేదీన జరిగింది సంఘటన. డార్లింగ్ ఈరోజు రాత్రి మనం కలుద్దాం, మంచి మజా చేద్దాం, పార్టీ చేసుకుందామని ఒక ఆశ పెట్టింది. చాలా రోజులు అవుతుంది గర్ల్ ఫ్రెండ్ పిలవడంతోనే ఎవరైనా నమ్మకంగా ఉంటుంది కదా గర్ల్ ఫ్రెండ్, అందుకనే నమ్మకంతో లారెన్స్ గర్ల్ ఫ్రెండ్ చెప్పినట్టు చేశాడు. ఆ అమ్మాయి మహిమ చాలా తెలివిగా లారెన్స్కి ఒక విషయం చెప్పింది. మీ హోటల్లో కలవడం కుదరదు నువ్వు ఉన్న ప్లేస్లో, సో నేను ఒక ప్లేస్కి తీసుకెళ్తాను, ఒక కార్ పంపిస్తున్నాను ట్యాక్సీ, ఆ ట్యాక్సీలో ఎక్కేసి వచ్చేయని చెప్పింది. సో లారెన్స్ గుడ్డిగా చెవిలో ఇయర్ ఫోన్లు పెట్టుకొని, కళ్ళకు నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని లగ్జరీగా లావిష్గా వెళ్ళి ఆ కార్లో కూర్చున్నాడు. ఆ కార్ ఎటు వెళ్తుందో చూసుకోలేదు మనోడు. సరిగ్గా ఆ కార్ గర్ల్ ఫ్రెండ్ ఇంటికి కాకుండా బెంగళూరులోని ఒక అన్నోన్ ప్లేస్లో ఒక సర్వీస్ అపార్ట్మెంట్కి వెళ్ళింది. ఆ సర్వీస్ అపార్ట్మెంట్లో లారెన్స్ని 8 మంది వ్యక్తులు, మొత్తం 8 మెంబర్స్, అక్కడ కిడ్నాపర్స్ని కూడా పట్టుకున్నారు ఇవాళ. ఈ 8 మంది కేవలం నలుగురినే పట్టుకున్నారు. ఇప్పుడు మొత్తం 8 మంది గ్యాంగ్ లారెన్స్ని కిడ్నాప్ చేసింది. అందులో నలుగురు దొరికారు, వీళ్ళే ఆ నలుగురు. సో ఈ గ్యాంగ్ అతన్ని అటకాయించి అతని దగ్గరున్న 1,00,000 రూపాయలు తీసుకున్నారు. లారెన్స్ని 50 లక్షలు కావాలని డిమాండ్ చేశారు. లారెన్స్ 50 లక్షలు ఇవ్వలేను, నా వల్ల కాదు, నా దగ్గర అంత డబ్బు లేదు అని చెప్పేసి కిడ్నాపర్లతో మాట్లాడాడు. మరి ఎంత ఇస్తామని గట్టిగా ఒత్తిడి చేస్తే 20 లక్షలు ఇస్తానని చెప్పేసి ఆయన ముందుకొచ్చాడు. కానీ ఒప్పుకోలేదు. 20 లక్షలు ఇస్తే నీ ప్రాణాలు తీసేస్తామని బెదిరించారు కిడ్నాపర్స్. దీంతో లారెన్స్ చిట్ట చివరికి 50 లక్షలు ఇస్తానని అంగీకరించాడు. మరి కిడ్నాపర్స్ కూడా ఇక్కడ ఆలోచించాలి, దురాశ దుఃఖానికి చేటంటే ఇదే. నిజానికి కిడ్నాపర్స్ వెనకాల గర్ల్ ఫ్రెండ్ ఉందనే విషయం అప్పటికి లారెన్స్కి తెలియదు. తన గర్ల్ ఫ్రెండే తనను కిడ్నాప్ చేయించిందనే విషయం లారెన్స్కి తెలియదు. కిడ్నాపర్లు ఎవరో తనని గుర్తించి బ్లాక్మెయిల్ చేస్తున్నారు అనుకున్నాడు లారెన్స్. కాసేపటికి 50 లక్షలకు అంగీకారం తెలిపడంతో ఒక్కసారిగా కిడ్నాపర్స్ వాయిస్ మారిపోయింది. 50 కాదు, 2.5 కోట్లు, 2.5 కోట్లు ఇస్తేనే నిన్ను విడుదల చేస్తాం, లేదంటే నీ ప్రాణాలు తీసేస్తామని చెప్పేసి బెదిరించారు. అర్థం కాలేదు లారెన్స్కి. చివరికి లారెన్స్ ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. పోనీ వారు కిడ్నాపర్లతో వ్యాపారం మాట్లాడాలన్నా, బేరం కుదుర్చుకోవాలన్నా అతను అక్కడి నుంచి కదలలేని పరిస్థితి. ఊహించని విధంగా అతనికి అతని తల్లి మేలు చేసింది. ఎప్పుడైతే జూలై 13వ తేదీన హోటల్ కని వెళ్ళిన కొడుకు తిరిగి రాలేదు, 14వ తేదీన వేచి చూసింది, 15వ తేదీన తెలిసిన వాళ్ళని వాకప్ చేసింది. 16వ తేదీన, జూలై 16వ తేదీన పోలీసులకు, బెంగళూరులోని అశోక్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అశోక్ నగర్ పోలీసులు Lawrence mobile phone signals, technical evidence ఆధారంగా విచారణ చేపడుతున్నారు. విచారణ కొనసాగుతున్న తరుణంలోనే ఒక దేవత, లారెన్స్ లైఫ్లో ఒక మహిళ దేవతలా మారిపోయింది. ఏదైతే లారెన్స్ని కిడ్నాప్ చేసి ఒక అపార్ట్మెంట్లో దాచిపెట్టారో, సర్వీస్ అపార్ట్మెంట్లో దాచిపెట్టారో, అదే అపార్ట్మెంట్లో ఉంటున్న ఒక మహిళ తన పక్క ఫ్లాట్లో ఉన్న ఈ లారెన్స్ అండ్ కిడ్నాప్ గ్యాంగ్ని అనుమానించింది. వాళ్ళతో ప్రవర్తిస్తున్న తీరు, వాళ్ళ మాటలు, వాళ్ళ బిహేవియర్ని అనుమానించి స్థానిక పోలీసులకు, మనకు 100 నెంబర్ ఉంది కదా, 100 నెంబర్కు కాల్ చేస్తే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. అక్కడ సిచ్యువేషన్ గమనించి ఇక్కడ ఏదో తంతు జరుగుతుందని అపార్ట్మెంట్ మీద రైడ్ చేస్తే అందులో కాళ్ళు చేతులు కట్టేసి ఉంచిన లారెన్స్ కనిపించాడు. లారెన్స్ని విడిపించి కిడ్నాప్, అందులో ఉన్న అప్పటికి అందుబాటులో ఉన్న 8 మంది గ్యాంగ్ ఉంది మొత్తం ఇది, ఇంకో నలుగురు మొత్తం అంటే మహిమతో కలిపి 8 మంది ఉన్నారు ఇందులో. కిడ్నాప్ ఆ నలుగురిని అదుపులోకి తీసుకొని 4 తగిలిస్తే మొత్తం కథ బయట పెట్టారు. లారెన్స్ కళ్ళ ముందే, ఏ బాబు నీకు నేను కిడ్నాప్ చేసింది మేం కాదు, కిడ్నాప్ చేయించిన మనిషిని గర్ల్ ఫ్రెండ్, నీ గర్ల్ ఫ్రెండ్ మహిమనే నేను కిడ్నాప్ చేయించిందని చెప్పారు. అప్పటికి లారెన్స్ కళ్ళు బయలు కమ్మాయి. లారెన్స్ ఊహించని పరిణామం. అరే గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే సేద తీరుతామనుకుంటే గర్ల్ ఫ్రెండ్ తనని బుక్ చేసింది, అది కూడా హత్య చేసేందుకు రెడీ అయ్యింది, తన దగ్గర డబ్బు కొట్టేయడానికి ప్లాన్ చేసిందని తెలుసుకున్న లారెన్స్ మైండ్ బ్లాక్ అయిపోయింది. అప్పటికే లారెన్స్ తల్లి పోలీస్ కంప్లైంట్ చేసింది. ఆ కంప్లైంట్ కింద కిడ్నాపర్స్ని అరెస్ట్ చేశారు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కిడ్నాపర్ల చెర నుంచి బయటపడ్డ తర్వాత లారెన్స్ కూడా తన గర్ల్ ఫ్రెండ్ మహిమ పైన కిడ్నాప్ చేశారు. ప్రస్తుతం లారెన్స్ గర్ల్ ఫ్రెండ్ కనిపించకుండా పోయింది. లారెన్స్ గర్ల్ ఫ్రెండ్ కనిపించకుండా పోయింది. ప్రస్తుతం ఆమె పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. కేవలం డబ్బు కోసం తన బాయ్ ఫ్రెండ్ని కిడ్నాప్ చేసి అతని దగ్గర 2.5 కోట్లు వసూలు చేసి లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంది. నిజానికి ఎందుకు మహిమా వాట్ ఇంత దురాగతానికి, ఇంత దుస్సాహసానికి ఒడిగట్టిందని ఆరా తీస్తే మహిమా వాట్కి లేని అలవాట్లు అంటూ లేవు. పబ్బులు, క్లబ్బులు, అట్లాగే లావిష్ లైఫ్, వృధా డబ్బులు ఖర్చు పెట్టే అలవాట్లున్నట్టుగా పోలీసుల విచారణలో తేలింది. ఇది గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసే వారికి ఖచ్చితంగా ఇదొక హెచ్చరిక. సీక్రెట్ గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తే లైఫ్ ఎలా నాశనం అవుతుంది, ఎటువంటి ఇబ్బందుల్లో ఉచ్చుల్లో ఇరుక్కుంటారు, ఎటువంటి సమస్యల్లో ఎదుర్కొంటారనేది చెప్పడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్. సుమన్ టీవీలో ఇది నిజంగా ఇది చెప్పాలనుకుంటే ఒక అవేర్నెస్. దయచేసి మీ జీవితాల్ని పాడు చేసుకోకండి. ఆ అనుమానాస్పద వ్యక్తులతో స్నేహాలు ఎప్పటికీ ప్రమాదకరం ఉంటాయి. ముఖ్యంగా ఇటువంటి గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే మీ జీవితాలు నాశనం అయిపోతాయి. మీరేమనుకుంటున్నారు? ఈ లారెన్స్ అట్లాగే మహిమా వాట్ కథ విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం, లైవ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.